కేసులు పెట్టిన వాళ్ళ మీద ఒకసారి లేయండి సార్ ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు అంటే ఇంకెప్పటికీ బయట అనుకున్నారు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ అధ్యక్ష ఒక రఫ్ గా పెట్టాం ఇంకా కొన్ని మిస్ అయి ఉంటాయి స్టార్టింగ్ విత్ ప్రభాకర్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే అరవై ఆరు కేసులు ఆయన మీద అయితే నలభై ఆరు సార్లు అరెస్ట్ చేశారు పన్నెండు సార్లు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు చింతనే ప్రభాకర్ నలభై ఎనిమిది కేసులు పెట్టారు పదహైదు సార్లు అరెస్ట్ చేశారు పంతొమ్మిది సార్లు ఫార్టీ వన్ ఏ ఇచ్చారు పులివర్తి నాని ముప్పై ఒకటి ఉమా ఇరవై ఏడు రామచంద్ర యాదవ్ ఇరవై ఏడు నిమ్మల రామానాయుడు ఇరవై నల్లమల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడే ఉన్నాడు జైల్లో పెట్టారు పంతొమ్మిది కేసులు పెట్టారు చదలవాడు అరవిందబాబు పదిహేడు నాన్వేద పదిహేడు లోకేష్వేద పదిహేడు ఆంజేయులు పదిహేడు అయ్యన పాతడు పదిహేడు జోడిపాలు నరేంద్ర పదహారు స్కోర్స్ అధ్యక్ష ఇవన్నీ రేటింగ్ అనమాట అంతవరకు ఒక్క కేసు లేని వాళ్ళ పేరు ఈ కేసులన్నీ పెట్టి కొల్లూరు రవీంద్ర పదహైదు కోన రవికుమార్ పదహైదు పరిటాల శ్రీరామ్ పద్నాలుగు కాలువ శ్రీనివాసులు పద్నాలుగు పత్తిపాటి పుల్లారావు పదమూడు అచ్చెమ్నాయుడు పన్నెండు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పన్నెండు బోండా ఉమహేశ్వరరావు పన్నెండు దామలచ జనార్దన్ పన్నెండు భూమా అఖిలప్రియ పన్నెండు ఈ కింది వాళ్ళిద్దరూ రఘురామకృష్ణ పదకొండు చంద్రజప్ప పదకొండు బాల వీరాంజనేయ స్వామి పది రవీంద్రనాథ్ రెడ్డి పది పట్టాభి తొమ్మిది నక్కానందబాబు తొమ్మిది నెక్స్ట్ అదేమారి బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిది తెనాలి శ్రవణ్ కుమార్ ఎయిట్ అదే నారాయణ ఎనిమిది ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎనిమిది కొల్లిపూడి శ్రీనివాస్ ఎనిమిది గొట్టిపాటి రవికుమార్ ఏడు ఎర్లగడ్డ వెంకట్రావు ఏడు వంగలపూటి అనిత నుంచి ఆరు సుభాష్ ఆరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆరు కందన దుర్గేష్ ఆరు ఎడపతిని శ్రీనివాసరావు ఐదు బ్రహ్మారెడ్డి ఐదు అదే మరి రెడ్డి ఐదు రామ్ ఆదినారాయణ రెడ్డి నాలుగు సత్యనారాయణమూర్తి నాలుగు రామకృష్ణ బాబు నాలుగు శ్రావణ్ కుమార్ జడా నాలుగు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి మూడు పల్లా శ్రీనివాస్ మూడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏడు వచ్చాయి ఇక్కడ మూడు అంటున్నారు కదా రెండు ట్యారీ చేసుకోవాలి రిజిస్టర్ చేసింది ఎన్ని ఉన్నాయని అదే అశోక్ అశోకర్ రెండు శర్మిద రెండు చెల్లిని కూడా వదిలిపెట్టలేదు ఇక్కడ నేను చెప్పేది కాకుండా కొన్ని కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళు ఒకసారి లేయండి చూశారా సార్ ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరిపై కేసులు పెట్టారు అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదునుకున్నారు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు దేశాలందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితులై అసెంబ్లీ నుండి అందరూ థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళిళ్ళు పిలిచేవాడు కుటుంబ ఇప్పుడు కుటుంబ పరివారం అందరి అందరిపైన కేసులు పెట్టారు అందరి మీద అభివృద్ధి కాకుండా అందరిపైన కేసులు అంటే ఏ విధంగా హెరాస్ చేశారు ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు ఒకవేళ మీరు ఆస్తులు ఉంటే ఆస్తుల్లో కూడా వాటా ఇవ్వమంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు అందరిని వదిలిపెట్టలేదు లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుల్ని కూతుర్ని భార్యని అందరినీ సిబిసిఐడి తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎంక్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒకరోజు చంద్రమోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకి బాగున్నా సరే నర పైకి లేవని ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు దేశ కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు ఓకే థ్యాంక్ యూ అధ్యక్ష ఇది ఒక కే స్టడీ అధ్యక్ష అంగల్లు ఇది తంబలపల్లి నియోజకవర్గం పొంగునూరు రెండు ఇది ఒక కే స్టడీ నేను ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్వీర్యం చేశారు అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయిందని పది రోజులు కార్యక్రమం పెట్టుకొని రాష్ట్రం మొత్తం ప్రజా చైతన్యం కోసం బయలుదేరారు అధ్యక్ష నేను అంగళ్ళకు వచ్చి అక్కడ జరిగిన మీరు ఒకసారి చూస్తే ఒక ప్రాజెక్ట్ ని ఇప్పటికే అందరినీ కాలువలు దొరుకుతున్నాం ఇంకా పూర్తి కావాల్సి ఉంది కానీ దానికి పేర్లలుగా అది వదిలిపెట్టి దాన్ని పూర్తి చేయకుండా గండి కోట నుంచి మళ్లీ అందిరి నేవాకి ఒక కాలువ తీసుకురావడానికి ఆనాటి మంత్రి పొంగునూరు ఎమ్మెల్యే అతని కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చి పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని అక్కడికి వెళ్ళాను అధ్యక్ష అదే నేను చేసిన నేరం ప్రతిపక్ష నాయకుడిగా నాకు అధికారం లేదు అదే ఆనాటి పాలకుల యొక్క పెత్తందరి వ్యవస్థలో నేను అక్కడికి వెళితే అంగళ్ళులో నేను వస్తా ఉంటే కర్రలు రాళ్ళు పెట్టుకొని నన్ను అడ్డగించి నా మీద దాడి చేసి నా మీదనే కేసులు పెట్టారు అధ్యక్ష నా ఒక్కరి మీద కాదు అధ్యక్ష అక్కడ ఆరు కేసులు మీరు ఒకసారి చూస్తే అంగళ్ళు సంఘటనలు ఆరు పొంగునూరు సంఘటనలు ఏడు మొత్తం రిజిస్టర్ చేసిన కేసుల్లో రెండు వందల ఎనభై ఆరు మంది నిధులు చూపించి అదర్స్ అని పేరు పెట్టి నాలుగు వందల తొంభై మంది అదనంగా కేసులు చేర్చారు దిశ ఒక పెద్ద విచిత్రమైన పరిస్థితి ఒక కేసు పెడతారు పది మంది ఎఫ్ఐఆర్ వేస్తారు ఒక ఐదు మంది వేస్తారు అదర్స్ అంటారు ఎవ్వరు దొరికితే లేకుంటే ఎవ్వరు రాజకీయ కార్యక్రమాలు చేస్తే వాళ్ళందరూ అరెస్ట్ చేసుకుంటా పోతూ ఉంటారు ఇంకా